Good evening friends, గాలికి తిరుగుదాం. అలానే గాలికి తిరిగేటప్పుడు ఇదిగో ఈ సీను నాకు కనిపించిందండి. వానాకాలం కారులు తోలేటప్పుడు అండ్ కట్ట ప్రాంతాల్లో తోలేటప్పుడు చాలా జాగ్రత్తగా తోలండి. చూడండి, కారు బ్యాలెన్స్ మిస్ అయిపోయి కారు కాలువలోకి వెళ్ళటం జరిగింది. అందులో అందులో ఉన్న వాళ్ళకి ఏం కాలేదండి. చూడండి, ఇప్పుడు ఆ కారుని కాలువలో నుంచి తీస్తున్నారు బయటికి. వీడియో రికార్డ్ చేయడం జరిగింది. చూడండి, కారుని బయటికి తీస్తున్నారు. వానాకాలం కారులు తోలేటప్పుడు చాలా జాగ్రత్తగా తోలాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఈ వీడియో తీయడం జరిగింది. ఒకసారి వీడియో చూడండి మొత్తం మీరే. వీడియో చూసి దాన్ని బట్టి మీరు స్పందించండి, ఫీడ్బ్యాక్ చెప్పండి. ఏమంటారు? చూడండి, ఆ కారు తీసేటప్పుడు కూడా డ్యామేజ్ కాకుండా బెల్ట్ వేసేటప్పుడు అటు ఇటు గోను పట్టాలు పెడుతున్నారు, ప్రెస్ అవ్వకుండా ఉండడం కోసం గోను పట్టాలు పెట్టి ఆ తర్వాత బెల్ట్ వేస్తున్నారు. దాన్ని బట్టి అదిగోండి చూడండి, పైకి లాగడం జరుగుతుంది. అదిగోండి. సో కట్ట ప్రాంతాల్లో కారులు తోలేవాళ్ళు అండ్ డ్రైవర్స్ డ్రైవర్లు ఎవరైనా సరే తోలేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా తోలండి. ఉంటానండి, గాలికి తిరుగుతాం.